ఈరోజు అశ్వారావుపేట మండల కేంద్రంలో భారతీయ సైనికులు చేసిన వీరత్యాగానికి గుర్తుగా ఇక్కడున్న అశ్వారావుపేట దేశభక్తులందరూ పెద్ద ఎత్తున భారతీయ తిరంగ యాత్ర చేయడం జరిగింది. సైనికులందరికీ అశ్వారావుపేట పట్టణ ప్రజల తరఫున, అశ్వారావుపేట నియోజకవర్గ ప్రజల తరఫున ఘనమైన సెల్యూట్ తెలియజేస్తున్నాం. ఈ కార్యక్రమంలో పాల్గొన్న అందరికీ నా ధన్యవాదాలు తెలియజేస్తూ, జై జై మాతా. జై జై మాతా. జై జై మాతా. జై జై మాతా. జిందాబాద్, జిందాబాద్. జిందాబాద్, జిందాబాద్. ఖబర్దార్! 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 జై మాతా.
జై మాతా.
భారత్ మాతా.
జై జై మాతా.
భారత్ మాతా.
జై జై మాతా.
భారత్ మాతా కి జై. భారత్ మాతా కి జై. భారత్ మాతా కి జై. జై భారత్ మాతా కి
జై.
భారత్ మాతా కి జై. భారత్ మాతా కి జై. భారత్ మాతా కి జై. ఖబర్దార్, ఖబర్దార్! వందే మాతరం! వందే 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 వందే! భారత్ మాతా కీ భారత్ మాతా కీ జై! భారత్ మాతా కీ జై!
ఖబర్దార్, ఖబర్దార్!
పాకిస్తాన్! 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 వందే మాతరం! వందే మాతరం! వందే మాతరం!
ఖబర్దార్!
పాకిస్తాన్ ఖబర్దార్!
ఇటీవల పహల్గాంలో ఉగ్రవాదులు దాడి చేసి మతం పేరుతో మరి చంపడం జరిగింది. దానికి ప్రతీకారంగా భారత ప్రభుత్వము ఆపరేషన్ సింధూర్ అనే ప్రత్యేకత కార్యక్రమంతో తీవ్రవాదుల్ని వేరువేయడంతో పాటుగా పాకిస్తాన్ని ముక్కలు ముక్కలు చేయాలనే ప్రయత్నం చేసింది. ఆపరేషన్ సింధూర్ విజయవంతం కావడంతో దానికి ప్రతీకగా మన సైనికుల యొక్క త్యాగాలకి, మన యొక్క సైనికుల యొక్క పోరాటానికి గుర్తింపుగా మరి కేంద్ర ప్రభుత్వము తిరంగా యాత్ర చేయాలని దేశవ్యాప్తంగా భారతీయ జనతా పార్టీ నాయకులకి పిలుపునిచ్చింది. ఆ పిలుపులో భాగంగా ఈరోజు అశ్వారావుపేట నియోజకవర్గంలో పెద్ద ఎత్తున మరి వివిధ వర్గాల ప్రజల నుంచి కలుపుకొని ఈ తిరంగా యాత్ర చేయడం జరిగింది. ఈ తిరంగా యాత్రలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా మా ధన్యవాదాలు. అదేవిధంగా దేశం కోసం ప్రతి ఒక్కరం కూడా నిత్యము ఆర్మీకి మా మద్దతు ఉంటుంది. నిత్యము ఈ దేశం కోసము పోరాటానికి ప్రతి భారతీయ జనతా పార్టీ కార్యకర్త సదా సిద్ధంగా ఉంటాడని తెలియజేస్తున్నాం. భారత్ మాతాకి!
పాకిస్తాన్ ఖబర్దార్! పాకిస్తాన్ ఖబర్దార్! పాకిస్తాన్ ఖబర్దార్!
భారత్ మాతాకి!
మాతరం! మాతరం! పాకిస్తాన్ ఖబర్దార్! పాకిస్తాన్ ఖబర్దార్!
भारत माता के! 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 జై శ్రీరామ్! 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 జై శ్రీరామ్!
జై జై జవాన్! జై జై జవాన్! పాకిస్తాన్ ఖబర్దార్!
ఖబర్దార్, ఖబర్దార్!
పాకిస్తాన్ ఖబర్దార్!
ఖబర్దార్, ఖబర్దార్!
పాకిస్తాన్ ఖబర్దార్!
ఖబర్దార్, ఖబర్దార్!
పాకిస్తాన్ ఖబర్దార్!
ఖబర్దార్, ఖబర్దార్!
పాకిస్తాన్ ఖబర్దార్! మాతరం! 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 మాతరం!
ఖబర్దార్, ఖబర్దార్!
పాకిస్తాన్ ఖబర్దార్!
ఖబర్దార్, ఖబర్దార్!
పాకిస్తాన్ ఖబర్దార్! పాకిస్తాన్ ఖబర్దార్!
మాతరం!
మాతరం!
వందే!
మాతరం!
వందే!
మాతరం!
మాతరం!
వందే మాతరం.
మాతరం.
జై.
భారత్ మాతా కీ భారత్ మాతా కీ వందే
జై. జై.
ముఖ్యంగా ఇవాళ అశ్వారావుపేట పట్టణంలో ఆ రోజు పహల్గాం దాడికి జరిగినటువంటి ధీటుగా జవాబు చెప్పినటువంటి మన జవాన్లకి సపోర్టుగా, అంటే మద్దతుగా ఇవాళ ఒక ర్యాలీ తీయడం జరిగింది. మీ అందరికీ తెలిసిన విషయమే. ఏదైతే మనం అనుకున్నామో మన ఆడపడుచుల యొక్క సింధూరాన్ని తుడిచేసినటువంటి ఆ పాకిస్తాన్ ముష్కరుల యొక్క దానికి కరెక్ట్ అయినటువంటి గూబ గుయ్యమనేలాగా మన ఇచ్చినటువంటి మన జవాన్లకి, అలాంటి ఆలోచన చేసినటువంటి మన ప్రధానమంత్రి గారికి ముఖ్యంగా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకున్నాం. అదేవిధంగా ఇవాళ చేసినటువంటి ర్యాలీలో పాల్గొన్న వాళ్ళందరికీ కూడా మరొకసారి అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే ఇంకా భవిష్యత్తు అప్పుడే అయిపోలేదు. ఈ ఆపరేషన్ సింధూర్ అనేది ఇంకా ముందు ఇంకా చాలా జరిగేది ఉంది. మనలోనే చాలా మంది అంతర్గతంగా కూడా స్లీపర్ సెల్స్ త్వరలో చాలా మంది ఉన్నారు. ఇది బాగా గుర్తుపెట్టుకొని అందరం కూడా దేశభక్తిని పెంపొందించుకొని మన దేశాన్ని మనమే మనమే రక్షించుకోవాలి. అలాగే మన ఆర్మీకి మనం అందరం కూడా గట్టి మద్దతుగా ఇవ్వాలని కూడా నేను కోరుకుంటున్నాను. జై భారత్ మాతా కీ జై.
పాకిస్తాన్ ఖబర్దార్!
ఖబర్దార్, ఖబర్దార్!
పాకిస్తాన్ ఖబర్దార్! వందే మాతరం! వందే మాతరం! జై జై జవాన్! జై జై జవాన్! జై జై జవాన్!
వందే వందే వందే
మాతరం! మాతరం! పాకిస్తాన్ ఖబర్దార్!
భారత్ మాతా కీ భారత్ మాతా కీ భారత్ మాతా కీ
జై! జై! జై జై జవాన్! జై జై జవాన్! జై జై జవాన్! వందే మాతరం! వందే మాతరం!
భారత్ మాతా కీ భారత్ మాతా కీ భారత్ మాతా కీ
జై! జై! జై!
భారత్ మాతా కీ భారత్ మాతా కీ భారత్.
మాతరం! మాతరం!
మాతరం!
వందే మాతరం!
మాతరం!
వందే మాతరం!
భారత్ మాతా కీ! భారత్ మాతా కీ! భారత్ మాతా కీ! జై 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 మాతా!
భారత్, భారత్, భారత్ మాతా! వందే మాతరం! వందే మాతరం! వందే మాతరం!
మాతరం!
వందే మాతరం!
జిందాబాద్, జిందాబాద్! జై
మెకానిక్ సుగున్నార నా పేరు. నేను ఇండియన్, I'm Hindu. మా ఇండియన్స్ని ఏరి మాత్రం ఏరి ఏరి చంపారు. ఈ నిమిషంలో చంపేస్తాం. నా పిల్లల్ని దత్తత ఇచ్చేస్తా, అదే మన మోదీకి ఇచ్చేస్తా. యుద్ధంలో తయారు చేయాలి. ఎవరు మన అల్లు అర్జున్ గారు చేశారు చూసారా, ఆడిని తయారు చేసినాడు. తయారు చేసి ఒక్కొక్క నా కొడుకు మిస్సైల్ కొట్టాలా, బాంబు లాగా తాయింగే, బాంబు లాగా తాయింగే ఒక్కొక్కడికి. అలాగా ఒక్కొక్కడిని ఏం చేసి ప్యాంట్ ఓడి తీసి మరీ చేశారు.
పహల్గామ్ అటాక్ జరిగిన తర్వాత కేంద్ర ప్రభుత్వం తీసుకున్న చర్యలు మేము ఆహ్వానిస్తున్నాం. అలాగే ప్రస్తుతం అందరం కూడా దేశభక్తి పెంపొందే విధంగా ఈ తిరంగా ర్యాలీ ఏర్పాటు చేయాలని, అంటే అందరూ పాల్గొనాలని చెప్పేసి పిలిపించిన మేరకు మేము ఈరోజు ఇక్కడ 21వ తారీఖున ఇక్కడ నిర్వహించాం అశ్వారావుపేట మండలంలో. సో ఇది ప్రభుత్వం తీసుకున్న చర్యలకు మద్దతుగా, సమర్థనగా, అలాగే సంఘీభావం ప్రకటిస్తున్నాము. ఆ పరంగా మరింత చర్యలు తీసుకోవాలి. పాకిస్తాన్ వాళ్ళని, అక్రమ పాకిస్తానీని, బంగ్లాదేశీని బాగా అంటే వాళ్ళు సెర్చ్ ఆపరేషన్స్ నిర్వహించి కేంద్ర ప్రభుత్వం, అలాగే మనం ప్రజలుగా కూడా కొంత ప్రభుత్వ ఆఫీసర్లకి, అధికారులకి, వాళ్ళకు కూడా మనం మనకు తెలిసినంతలో మన పరిమితుల్లో మనం వాళ్ళకి సహాయ సహకారాలు అందించాలి. మనకి ఏదైనా విషయాలు తెలిసినప్పుడు, మనకి అనుమానం ఉన్నప్పుడు కొంత పోలీసులకి కానీ ఎవరికైనా కానీ దగ్గరలో ఉన్న ఆఫీసర్లకి విషయం అందించి తదనుగుణంగా సెర్చ్ ఆపరేషన్స్ నిర్వహించి వాళ్ళందరినీ ఇక్కడి నుంచి పంపించి వాళ్ళ వాళ్ళ దేశాలకి పంపించే విధంగా ఏర్పాటు చేయాలి అనేది మా ఉద్దేశం, ప్రధాన ఉద్దేశం. అందుకనే ఇక్కడ అందరం కూడా దీనికి అనుబంధంగా ర్యాలీ చేయడం జరిగింది. ఈరోజు సుమారుగా కొన్ని కోట్ల మంది ఉండవచ్చు బంగ్లాదేశీలు, రోహింగ్యాలు అనేది. గత 30-40 సంవత్సరాల నుంచి ఇది చాలా పెద్ద ఎత్తున జరుగుతుంది. ఇక్కడ లోకల్గా కూడా చాలామంది మన భారతదేశంలో ఉన్న వాళ్ళు డబ్బు కక్కుర్తిపడి ఇలా సహకరిస్తున్నారు అనేది మాటలు వస్తున్నాయి బయటికి. అలాగే కొన్ని కొన్ని బయటపడుతున్నాయి కూడా ఉదంతాలు అలాంటివి. సో మనందరం ఏంటంటే చాలా బాధ్యతగా ఉండి అవన్నిటికి కూడా మనం డబ్బుకి ఆశపడకుండా, డబ్బుకి ఆశపడి దేశాన్ని నమ్ముకున్నట్టు ఉంటుంది. రేపొద్దున రాబోయే పరిస్థితులు, రాబోయే తరాల్లో చాలా ఇబ్బందికర పరిస్థితి ఉంటుంది. కాబట్టి మనం బాధ్యతగా ఉండి తదనుగుణంగా అధికారులకి సమయానికి సమాచారం అందించి వాళ్ళకి సహకరించాలని మన వంతు బాధ్యతగా ఈ ప్రజాస్వామిక సమాజంలో మన వంతు బాధ్యత మనం వాళ్ళకి అందిస్తే ఆ తర్వాత వాళ్ళ కార్యక్రమం, వాళ్ళ బాధ్యత వాళ్ళు నిర్వర్తిస్తారని ఆశిస్తున్నాం. జై హింద్, జై భారత్.